ఈరోజు bjp ప్రభుత్వం ఏం చేస్తుంది? ఉన్న భూములంతా కూడా లాక్కుంటుంది. మొత్తం భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తుంది. ఒక్కొక్కడికి వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు ఉంటే ఎంత భూస్వాములో వీళ్ళకేంటని మనం ఇంతకాలం అంటుంటే, ఇప్పుడు ఒక్కొక్క కార్పొరేట్ సంస్థకు యాభై వేల ఎకరాలు లక్ష ఎకరాలు పంపిణీ చేసేటటువంటి విధానాన్ని bjp తీసుకొస్తుంది. ఈ భూమి అంతా కేంద్రీకృతమై రైతుల్ని కూడా భూమి నుంచి దూరం చేసేటటువంటి విధానాల్ని ఈ రోజు bjp తెస్తుంది. మనం భూమి కావాలంటే భూమి పంపిణీ జరగలేదు, దళితులకు భూమి లేదు కాబట్టి పేదవాళ్ళుగా ఉన్నారు, దళితులకు భూమి రాలేదు కాబట్టి ఆర్థికంగా దిగజారి ఉన్నారు. మనకు కూడా పది ఎకరాల భూమి ఎప్పుడో ఉండింటే, మన కుటుంబాలు మన తల్లిదండ్రులు కూడా ఆ భూమి మీద పని చేసుకుని ఉండింటే, ఆ భూమి మీద వచ్చినటువంటి ఆదాయంతోనా వాళ్ళు కూడా మంచిగా బతుకుండే వాళ్ళు కదా, మన పిల్లల్ని బాగా చదివించుండే వాళ్ళు కదా, మంచి వైద్యం పొంది వాళ్ళు కదా, ఆర్థికంగా బాగుండే వాళ్ళు కదా, ఆత్మగౌరవంతో బ్రతుకుండే వాళ్ళు కదా. ఆ భూమి రాలేదు కాబట్టి, ఆ భూమి మనకు పంపిణీ జరగలేదు కాబట్టి ఇప్పటికీ ఇల్లు లేని వాళ్ళగా, భూమి లేని వాళ్ళగా, పని లేనటువంటి వాళ్ళగా, అప్పుడప్పుడు ప్రభుత్వం ఇచ్చేటటువంటి రూపాయి కిలో బియ్యం కోసం, పెన్షన్ల కోసం, ఎంగిల మెతుకుల కోసం ఆశపడేటటువంటి వాళ్ళగా ఉన్నాం. ఎందుకు ఉండాలి మనం అట్లా? ఈ భూమి మీద పుట్టినటువంటి వారికి ప్రతి ఒక్కరికి సమానమైనటువంటి హక్కులు ఉన్నాయి కదా. మరి మనకెందుకు భూమి రాలేదు? మనకెందుకు భూమి పంపిణీ జరగలేదు? ఈ భూమి పంచకుండా ఉన్నటువంటిదంతా కూడా ఈ పాలక వర్గాలే కదా, ఈ ప్రభుత్వాలే కదా, ఈ కాంగ్రెస్, bjp, బీఆర్ఎస్ లాంటి దోపిడి వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి పార్టీలే కదా మనకు భూమి రాకుండా చేసింది, మనల్ని పేదవాళ్ళుగా మార్చింది. అందుకనే ఆ రాజకీయాలను కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సామాజిక న్యాయం అంటే ఉట్టిగా రాదు. సామాజిక న్యాయం అంటే కేవలం అమాయకంగా మనకి ఇచ్చేటటువంటి దయా దాక్షిణ్యాల మీద ఇచ్చేటటువంటి సంక్షేమాల పథకాల వల్ల సాధ్యం కాదు. ఏదైతే కోల్పోయామో అవి సాధించడం వల్ల సాధ్యమవుతుంది. ఆ సాధించేటటువంటి రాజకీయాలు ఏంటి, రాజకీయ పార్టీలు ఏంటి అనేది కూడా సామాజిక తరగతులు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ఆ భూమి కోసం పోరాటం జరగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు bjp ప్రభుత్వ రంగ సంస్థలంతా కూడా ప్రైవేట్ పరం చేస్తుంది. కార్పొరేట్ సంస్థలకంతా కూడా ప్రభుత్వ రంగ పరిశ్రమలంతా కూడా అమ్మేస్తుంది, తక్కువ ధరకే అమ్మేస్తుంది. ఎల్ఐసిని అమ్మేస్తుంది, రైల్వేలు అమ్మేస్తుంది, విమానయానాలను అమ్మేస్తుంది, అన్ని ట్రాన్స్పోర్ట్ రంగాన్ని అమ్మేస్తుంది, అన్ని రంగాలనంతా కూడా ప్రభుత్వ రంగాలనంతా కూడా ప్రైవేట్ వాళ్ళకి అమ్మేయడం అంటే ఆ సంపద అంతా కూడా కొద్ది మంది దోచుకోవడానికి ఉపయోగపడేటటువంటి దాంతో పాటు ఆ ప్రభుత్వ రంగంలో అమలు జరుగుతున్నటువంటి రిజర్వేషన్లు అమలు జరగకుండా పోతాయి. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు, ప్రభుత్వ రంగం ఉంటేనే రిజర్వేషన్లు ఉంటాయి. ఆ ప్రభుత్వ రంగంలో ఉండే సంస్థలంతా కూడా ప్రైవేట్ పరం అవుతున్నాయి. ఆ ప్రైవేట్ పరంలో అవుతున్నటువంటి తర్వాత రిజర్వేషన్స్ అనేటటువంటిది నిరుపయోగంగా మారితే ఇప్పుడిప్పుడే దళితులు కానీ, గిరిజనులు కానీ, బలహీన వర్గాలు కానీ కొద్ది మంది చదువుకొని ఉన్నతమైనటువంటి చదువులు కూడా చదువుకొని మాకు కూడా ఉద్యోగం వస్తుందేమో, మేము కూడా బాగుపడతామేమో, మాకు కూడా ఆదాయం పెరుగుతుందేమో, మేము కూడా అందరితో సమానంగా ఉండొచ్చు, మాకు ఒక ఇల్లు ఉండొచ్చు, మా భార్య పిల్లలు మంచిగా బతకొచ్చు, మా పిల్లల్ని మంచిగా చదివించవచ్చు అని చెప్పి అనుకుంటుంటే ఆ ఉద్యోగాలు రాక, డిగ్రీలు చేసిన, పీజీలు చేసిన ఆ ఉద్యోగాలు రాక హైదరాబాద్లో అడ్డ కూలీలుగా మారుతున్నారు మన వాళ్ళంతా కూడా.
సెక్యూరిటీ గార్డులుగా మారుతున్నారు మన వాళ్ళు, ఆటో డ్రైవర్లుగా మారుతున్నారు మన వాళ్ళంతా కూడా, లేదా ప్యూన్లుగా ఇతర చిన్న చిన్న పనులకే పరిమితం అవుతున్నారు, పీజీలు చేసి డిగ్రీలు చేసి. ఎందుకు ఉండాలట్లా? ఎందుకు అలాంటి అసమానత ఉండాలా? ఎందుకు సమానమైనటువంటి అవకాశాలు ఎందుకు ఉండకూడదంటే ఆ ప్రభుత్వ రంగం ప్రైవేట్ అవుతుంది కాబట్టి, ఆ ప్రైవేట్ రంగంలో మనకు అవకాశాలు లేవు కాబట్టి, ఆ ప్రైవేట్ రంగంలో ఉన్నత వర్గాలకు మాత్రమే అవకాశాలు ఉంటాయి కాబట్టి అక్కడ అన్యాయం జరుగుతుంది. అందుకే ఆనాడు మన తల్లిదండ్రులు కష్టపడి మేము మట్టి పని చేశాం, ఎట్టి పని చేశాం, మాకే అవకాశాలు లేవు, మా బిడ్డలనైనా చదివిస్తే ఉన్నతమైనటువంటి స్థానాలకు పోతారంటే ఆ బిడ్డల్ని కష్టపడి వాళ్ళు పొట్ట మార్చుకొని వైద్యానికి కూడా చూసుకోకుండా లెక్క చేయకుండా తల్లిదండ్రులు కష్టపడి బిడ్డల్ని చదివిస్తే ఆ బిడ్డకు ఉద్యోగం రాక గ్రామాలకు వచ్చి తన పక్కనే జీన్స్ ప్యాంట్ వేసుకొని ఉపాధి కూలీలుగా మారుతున్నారు. అలాంటి పరిస్థితులు చూడాలా మనం? అలాంటివి భరిస్తూ బతకాలా మనం? వ్యతిరేకించాలి కదా. అది ప్రభుత్వ విధానం వల్ల జరుగుతున్నది కదా. ఈ ప్రభుత్వం మనల్ని మోసం చేయడం వల్ల కదా, మనకు ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించడం వల్లనే కదా ఉద్యోగ అవకాశాలు లేకుండా పోతున్నది. ప్రభుత్వ రంగ పరిశ్రమలు పెంచి ఉద్యోగాలు పెంచాలి కదా, ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి కదా, రిజర్వేషన్లు అమలు జరగాలి కదా, ఎస్సీ ఎస్టీ బీసీలకంతా కూడా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు రావాలి కదా. ఆ దానికి వ్యతిరేకంగా ఉంది bjp ప్రభుత్వం. కుల వ్యవస్థ ఉండాలంటుంది, కులాన్ని నిర్మూలించాలంటున్నాడు అంబేద్కర్, కులాన్ని నిర్మూలించాలంటున్నారు సామాజిక తరగతులు, కులాన్ని నిర్మూలించాలంటున్నారు కమ్యూనిస్టులు, కులం ఉండాలంటున్నారు bjp వాళ్ళు. మరి దానికి వ్యతిరేకంగా మనం ఉండాలి కదా. కుల వ్యవస్థ ఉండాలనేటటువంటిది, కుల వ్యవస్థ ఉండడం అంటే ఆ దానికి అనుకూలంగా ఉండడం, ఆ bjp కి అనుకూలంగా ఉండడం అంటే కుల వ్యవస్థ ఉండమని అర్థం అది. అందుకని అణగారినటువంటి తరగతులు అది దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు, మైనార్టీలు, మహిళలు bjp కి వ్యతిరేకంగా ఉండాలి. ఎందుకంటే అది కుల వ్యవస్థను పెంచి పోషించేటటువంటి పార్టీ. అది రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్చాలంటుంది. ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగులో కానీ పదిహేడులో కానీ చట్టం ముందు అందరు సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయని చెప్పి అంటుంది మన రాజ్యాంగం. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, లింగాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి అవమానాలు అసమానతలు ఉండడానికి వీల్లేదు. చట్టం ముందు అందరు సమానమే, అందరికీ సమానమైనటువంటి హక్కులు ఉంటాయి, వాళ్ళకు సమానమైనటువంటి రక్షణ కల్పించాలా, ఆ రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాలదని చెప్పి రాజ్యాంగం అంటుంది. bjp దానికి వ్యతిరేకం, rss దానికి వ్యతిరేకం. కుల వ్యవస్థ ఉండాలంటే అసమానతలు ఉండాలా, ఈ అసమానత స్త్రీ పురుష అసమానతలు ఉండాలా, కుల అసమానతలు ఉండాలా, ఏ కులం ఆ కులంగానే ఉండాలా, ఆ కులాల పనే చేయాలనేది bjp విధానం. అందుకని ఇది మనువాదాన్ని సమర్థిస్తుంది. మనువాదం కావాలంటుంది. మనువాదంలో ఈ కుల వ్యవస్థను కాపాడుకునేటటువంటిది ఉంది.
స్త్రీలను అణిచివేసేటటువంటి ధోరణి ఉంది. ఆ దానికి వ్యతిరేకంగా రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈరోజు bjp ఉంది. మా మతోన్మాదానికి, మనువాదానికి మీ రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆటంకంగా ఉంది కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చాలంటున్నారు. bjp కి అనుకూలంగా ఉండడం అంటే ఈ రాజ్యాంగాన్ని మార్చడానికి అనుకూలంగా ఉన్నట్టుగా లెక్క. ఈ రాజ్యాంగం అమలు జరగకపోతే మనకు ఉండేటటువంటి హక్కులన్నీ కూడా కాలరాయబడతాయి. రాజ్యాంగంలో ఉండే హక్కుల సాధన కోసం దేశంలో ఉండేటటువంటి దళితులు, అనగానటువంటి తరగతులు, మహిళలు పెద్ద ఎత్తున bjp కి వ్యతిరేకంగా ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉండేటటువంటి శక్తుల్ని ఓడించేటటువంటి విధానాల్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సి ఉంది. అలాగే ఈ దేశంలో మతాలకు సంబంధించి మత సామరస్యం ఉండాలని మనమందరం అంటుంటే ఎవరికి నచ్చినటువంటి మతాన్ని వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి దేవుడిని వాళ్ళు పూజించుకోవచ్చు, అది వ్యక్తిగత విషయం అనేటటువంటిది మనం అంటుంటే, లేదు లేదు ఈ దేశంలో ఒక హిందూ మతం మాత్రమే ఉండాలా, ఇతర మతాలు ఉండడానికి లేదు, ఈ దేశంలో ఒకే మతం ఉండాలా, అది హిందూ మతం ఉండాలా, ఒకే భాష ఉండాలా, అది హిందీ భాష ఉండాలా, ఒకే చట్టం ఉండాలా, అది మనువాద చట్టం అయి ఉండాలా, ఒకే పార్టీ ఉండాలా, అది bjp అయి ఉండాలా, ఒకే నాయకుడు ఉండాలా, అది modi ఉండాలని చెప్పి అంటుంది. ఎవడబ్బ జాగిరని మీరు అనుభవిస్తారు ఇదంతా కూడా. ఇవన్నీ జరుగుతూ దేశంలో వేల సంవత్సరాలుగా అణిచివేతకు గురవుతున్నటువంటి ఈ దళితులు తిరగబడితే, ఈ దళితులు సంఘటితం అవుతే, ఈ దళితులు అనగానటువంటి తరగతులంతా కూడా ఒక్కసారి నడి రోడ్డు మీదకి వచ్చి తొడగొడితే పార్లమెంట్ అంతా కూడా గడగడలాడుతుంది. modi గద్దె దిగక తప్పదు, modi కి వ్యతిరేకంగా నిలబడి పోరాడక తప్పదు. ఆ క్రమంలో సామాజిక న్యాయంకి, అణగారినటువంటి తరగతులకు, శ్రామిక వర్గానికి అండ ఎదురుగా నిలబడితే modi కాదు కదా, modi తాత జేజమ్మ అడ్డం వచ్చినా నడినెత్తిన కాలు పెట్టి తొక్కుతారు ఈ తరగతులంతా. జాగ్రత్త అని హెచ్చరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నూటికి తొంభై శాతం మనమే, నూటికి తొంభై శాతం అంతా కూడా పేదవాళ్లే, నూటికి తొంభై శాతం అంతా శ్రామిక వర్గాలే, నూటికి తొంభై శాతం అంతా అణగారినటువంటి తరగతులే. ఈ తరగతులంతా కూడా ముక్కలు ముక్కలుగా మార్చి, కులాలుగా విడదీసి, కా కా చట్టాలను ఉపయోగించి, మతాలను ఉపయోగించి అనేక రకాలుగా మనమంతా సంఘటితం కాకుండా, ఐక్యంగా కాకుండా, భూమి కోసం పోరాడకుండా, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడకుండా, ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడకుండా మనలందరూ కూడా ముక్కలు ముక్కలుగా చేసేటటువంటి ఈ కుల వ్యవస్థను, మతోన్మాదాన్ని, ఆ రాజకీయాలను పెంచి మన హక్కులంతా కూడా హరించి వేస్తుంది bjp. ఆ bjp కి వ్యతిరేకంగా పోరాడడం అనేది ఈ రోజు సామాజిక న్యాయం కోరేటటువంటి శక్తులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశం. మిగతా రాజకీయ పార్టీలు, లౌకిక పార్టీలంతా కూడా దాన్ని వ్యతిరేకిస్తున్నాయి. ఆ వ్యతిరేకిస్తున్నటువంటి క్రమంలో సామాజిక న్యాయం కోసం పోరాడేటటువంటి శక్తులు ముందుండాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే మతోన్మాదానికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఏదైనా గట్టిగా నిలబడి పోరాడుతుందంటే అది ఒక ఎర్ర జెండా మాత్రమే, cpim పార్టీ మాత్రమే ఉంది.
దానికి తోడై దానికి అండగా నిలబడి ఆ రూపంలో మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీని ఎదుర్కొనేటటువంటి రాజకీయ విధానం స్పష్టంగా కలిగినటువంటి కమ్యూనిస్టులు మాత్రమే ఉన్నారు. ఆ కమ్యూనిస్టులకు సామాజిక న్యాయం కోరేటటువంటి అంబేద్కరిస్టులు కూడా పోరాడితే, పూలేవాదులంతా కూడా పోరాడితే ఆ సామాజిక న్యాయం సాధించేటటువంటి పరిస్థితి వస్తుంది.